ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
Visakha Simhachalam Shri Varahalakshmi Narasimhaswamy వారిని దర్శించుకున్న రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ పూర్ణ కలశంతో స్వాగతం పలికిన ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు, దేవస్థానం ఈవో త్రినాథరావు కప్పస్తంభం ఆలింగనం చేసుకుని బేడ మండపం ప్రదక్షిణ చేసి అంతరాలయంలో గోత్ర నామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
క్షేత్రాలు విస్తారంగా ఉన్నాయి. అలాగే వరాహ క్షేత్రాలు అక్కడక్కడ మనం చూస్తాం. కానీ వరాహ నృసింహ ప్రభువుగా ఉన్నటువంటి రూపం ప్రపంచంలో ఇది ఒక్కటే, సింహాచలం మాత్రం. రెండు రూపాలతో యుగళావతారమూర్తిగా అవతరించినటువంటి స్వామి. వరాహస్వామి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాడు, నృసింహస్వామి ఇక్కట్లను తొలగించేటువంటి వాడు. ఈ రెండు ఒక చోట, అంటే రెండు ఫలితాలను ఒక చోట మనం పొందగలిగినటువంటి క్షేత్రం సింహాచలం. కృతశౌచం, హరం పాపం, సింహాచలం, అహోబలం అని నృసింహ క్షేత్రాలు నాలుగు క్షేత్రాలు ప్రధానమైన క్షేత్రాలని స్థల పురాణం చెప్తాం. అహోబలంలో నృసింహ ఆవిర్భావం అంటే హిరణ్యకశిపు సంహారం జరిగి స్తంభంలోంచి వచ్చినటువంటి రూపం. కృతశౌచంలో ఈ హిరణ్యకశిపుని సంహరించినటువంటి చూస్తాం. కానీ వరాహ నృసింహ ప్రభువుగా ఉన్నటువంటి రూపం ప్రపంచంలో ఇది ఒక్కటే సింహాచలం మాత్రమే. రెండు రూపాలతో యుగళావతారమూర్తిగా అవతరించినటువంటి స్వామి. వరాహస్వామి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాడు, నృసింహస్వామి ఇక్కట్లను తొలగించేటువంటి. ఈ రెండు ఒక చోట, అంటే రెండు ఫలితాలను ఒక చోట మనం పొందగలిగినటువంటి క్షేత్రం సింహాచలం. చలం అహోబలం అని నృసింహ క్షేత్రాలు 4 క్షేత్రాలు ప్రధానమైన క్షేత్రాలని స్థల పురాణం చెప్తుంది. అహోబలంలో నృసింహ ఆవిర్భావం అంటే.